శ్రీదేవతా మానసభాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, శ్రీదేవతా మానసభాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భావన విరజానద్యవగాహిత మతి సమాహిత, హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత, భావన విరజానద్యవగాహిత మతి సమాహిత, హృదయ పుండరీక దహర దీపిత మణిద్వీపిత, సుజనాత్మ సమాధి యోగ సువిదిత, సుజనాత్మ సమాధి యోగ సువిదిత, అజహరాధిరూప పరాధారత, శ్రీదేవతా మానస భాసిత ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత, ఓ శ్రీమాతా చిన్మంగళ నీరాజిత. భవదంతర్యాగ సమారాధనా నా సాధనా, భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన, భవదంతర్యాగ సమారాధనా నా సాధనా, భవబంధములను ద్రంచటి యోచన ముక్తి సభాజన, చుంచన కోట న్యాయ విచారణ, చుంచన కోట న్యాయ విచారణ, మించుము విశ్వేశ్వరి మా భావన. శ్రీదేవతా మానస భాసి.
ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు సిద్దిపేటలోని పురాతన పట్టణమైన కాదర్పురలో ఉన్నాము. దీన్ని ప్రస్తుతం వినాయక్ నగర్ అని కూడా పిలుస్తున్నారు. ఈ వినాయక్ నగర్లో ఒక చిన్న రోడ్డు ఉంది. ఆ రోడ్లో, నడి రోడ్లో కాళికాదేవి, మహంకాళమ్మ కొలువై ఉన్నారు. భూమిలో వెలిసినటువంటి ఈ అమ్మవార్లు స్వయంభూగా వెలవడంతో స్థల యజమాని కూడా ఈ గుడి కోసం స్థలాన్ని వదిలేసి పక్కనే ఇల్లు నిర్మించుకున్నారు. అటువంటి అమ్మవారు ప్రస్తుతం నడి రోడ్లో భూగర్భంలో ఉన్నారు. ఇప్పుడు ఆ దేవతా విశేషాలు నమ్మిన భక్తుల పాలిట కొంగు బంగారమై వెలిసిల్లుతున్నదని చెప్పి ఈ ప్రాంత మహిళలు చెప్తున్నారు. ఈరోజు మకర సంక్రాంతి, సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నటువంటి అరుదైన సందర్భాన ఇళ్లలో ఏ విధంగానైతే తాము పూజించుకొని అర్చించుకున్నారో అదేవిధంగా ఈ భూమిలో ఉన్నటువంటి మహంకాళమ్మ, కాళికామాతను కూడా ఈ ప్రాంత మహిళలు పూజించారు, ప్రత్యేకంగా అలంకరించారు. అటువంటి అద్భుతమైన సన్నివేశాన MYTV Siddipet ఈ ప్రాంతాన్ని సందర్శించింది. ఈ భక్తుల మనోభావాలను, అమ్మవారి యొక్క మహిమను తెలుసుకోవడం జరిగింది.
అమిత దయామయి ఆనందమయి ఆనందమయి, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి, అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి.
జని మృతి జలధిలో మునిగితినమ్మా, జని మృతి జలధిలో మునిగితినమ్మా, జననీ నిన్ను విడి సమసితినమ్మా, తనయుని దుస్థితి కనుగొనవమ్మా, తనయుని దుస్థితి కనుగొనవమ్మా, కనికరమున వేగ కాపాడరమ్మా. అమితదయామయి ఆనందమయి ఆనందమయి. కనబడు జగములు కల్లలేగావా, కనబడు జగములు కల్లలేగావా, కనబడు జగతికి కళవీవెగావా, అనయము నీ స్మృతి అమ్మాయిడవా, అనయము నీ స్మృతి అమ్మాయిడవా, మనమున నీ రూపు గణజేయరావా. అమిత దయామయి ఆనందమయి ఆనందమయి. రోషమా నిన్గన రోదన సలుప, రోషమా నిన్గన రోదన సలుప, దోషినే అయినను దోసిలి గొలుప, గోషిలు సూత రఘురాముని మనుప, గోషిలు సూత రఘురాముని మనుప, భూషిత పద జలజా నిర్లేప. అమిత దయామయి ఆనందమయి ఆనందమయి. అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి. అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి.
అమిత దయామయి ఆనందమయి ఆనందమయి, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి, అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమల జ్యోతుల నందుమో చిన్మయి, అమిత దయామయి ఆనందమయి ఆనందమయి. జని మృతి జలధిలో మునిగితినమ్మా, జని మృతి జలధిలో మునిగితినమ్మా, జననీ నిన్ను విడి సమసితినమ్మా, తనయుని దుస్థితి కనుగొనవమ్మా, తనయుని దుస్థితి కనుగొనవమ్మా, కనికరమున వేగ కాపాడరమ్మా. మితదయామయి ఆనందమయి ఆనందమయి. కనబడు జగములు కలలేగావా, కనబడు జగములు కలలేగావా, కనబడు జగతికి కళవీవేగావా, అనయము నీ స్మృతి అమ్మాయిడవా, అనయము నీ స్మృతి అమ్మాయిడవా, మనమున నీ రూపు గణజేయరావా. అమిత దయామయి ఆనందమయి ఆనందమయి.
రోషమా నిన్గన రోదన సలుప, రోషమా నిన్గన రోదన సలుప, దోషినే అయినను దోసిలి గొలుప, గోషిలు సూత రఘురాముని మనుప, గోషిలు సూత రఘురాముని మనుప, భూషిత పద జలజా నిర్లేప, అమిత దయామయి ఆనంద.
తెలిసింది మా భూమి కాబట్టి అదంతా చేస్తుంటాం అన్నట్టు.
ఇది రోడ్డు కదమ్మా?
రోడ్డు కాదు, ఇది ముందు స్థలం ఉండే, నాగలికి దున్నుతుండగా వచ్చిందంట, అది అట్లనే ఉంచి పూజలు చేస్తారు.
మా నాన్నగారైన స్వర్గస్థులు వెంగళ చంద్రయ్య వాళ్ళమ్మగారి కుమారుడు నేను. ఇలా ప్రస్తుతం వినాయక నగర్ ఈ బీసీ హాస్టల్ గల్లీలో అమ్మవారు కాళికాదేవి మరియు మాంకాలమ్మ స్వయంభూగా వెలిసింది. ఎప్పుడు అంటే నేను పుట్టకముందు దాదాపు 40-50 సంవత్సరాల క్రితము ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నప్పుడు వెలిసింది. అప్పుడు తీసి ఆ విగ్రహాలను ఇట్లా నిలబెట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూజలు చుట్టుపక్కల వాళ్ళు, ఈ గల్లీలో ఉన్న వాళ్ళు పూజలు చేస్తుంటారు. ఆ అమ్మవారికి పూజ చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా మంచిగా అనిపిస్తుంది కాబట్టి వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళంతా అమ్మవారిని కొలుచుకుంటారు. ప్రతి పండుగలకు మంచిగా పూజించి వాళ్ళ కోరికలు కోరుకుంటుంటారు. ప్లస్ ఈ జాతరల టైంలలో కూడా బోనాలు సమర్పించుకుంటారు. అంత వైభవంగా కాకుండా కానీ వాళ్ళకు తోచినంత విధంగా వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు.
ఇక్కడ మాకు మంచిగా అనిపిస్తుంది, తల్లికి పూజ చేస్తాము, మంచిగా అనిపిస్తుంది. మాకు ఇక్కడ ఉన్నాం కానీ మాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఈ తల్లి ఇక్కడ మాకు. ఇంకా నాకు అంతే చెప్పచ్చు.
ఎన్ని సంవత్సరాల నుంచి కొలుస్తున్నావు?
చాలా రోజుల నుంచి ఉంది, ఏండ్ల తరబడి ఉంది. కానీ అందరూ ఇంకా గెలిచినప్పుడు ఇక్కడికి వచ్చి వాడలా తిరుగుతారు, ఇండ్ల పొంటి తిరిగి మేము చేస్తాము, మేము కొలుస్తాము, గుడి కట్టిస్తాము అని అంటారు. కానీ గెలిచిన తర్వాత ఎవరు గుడి కట్టియరు, ఎవరు ఏం చెయ్యరు, వెళ్ళిపోతారు, ఇక గమ్మ వెళ్ళిపోతారు అంతే. మాకైతే ఇక్కడ ఉంటాం మేము, మంచిగా అనిపిస్తుంది తల్లి మాకు. మాకు ఎలాంటి ఏది కానీ ఆ తల్లే చూసుకుంటుంది. మాకు దొంగ దొర ఎవ్వరు కూడా ఎవరిని రానియదు. మేము ఎక్కడ ఏది పెట్టినా మాకు మంచిగా ఉంటుంది తల్లి. ఆ తల్లిని
కాళికాదేవి మాంకాలమ్మ.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నదమ్మా ఇక్కడ?
నాకు యాది లేదయ్యా స్వామి. అన్నారా?
ఓ 30 ఏళ్ళు కావచ్చు.
30 సంవత్సరాల నుంచి ఉన్నదా?
ఇంకా ఇక మాకైతే 30 సంవత్సరాలు ఎక్కువ.
ఎట్లా బయట పడ్డది?
ఇక్కడ ఇటుక చేసిండ్రు. ఇటుకే ఇటుక చేస్తే ఇటుకే వేసినప్పుడు అలా తవ్వుతారు కదా, తగిన మట్టి తగినప్పుడు ఆ మట్టికి వెళ్ళినట, నాకు తెలియదు.
ఆ, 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 ఆ,
అయితే అప్పుడు ఇక వాళ్ళు ఇంటి వాళ్ళు వచ్చి ఇట్లా వాళ్ళు ఇంటి వాళ్ళు చేయించారు ఇటుకే.
ఉమ్,
ఇటుక చేపితే ఇంటి వాళ్ళు వచ్చి ఆ పని వాళ్ళు ఇంటి వాళ్ళు చెప్తే ఆ ఇంటి వాళ్ళు వచ్చి అంటే ఇక కొబ్బరికాయ కొట్టి ఇక నిలబెట్టారు. నిలబెట్టినాక ఇంకో చాలా వాళ్ళు వచ్చారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పట్నాలు వేసిర్రు, మళ్ళీ మంచిగా చేసిర్రు. ఈడ వేసి రౌతులను నిలబెట్టిర్రు, చేసిర్రు ఈడ వాళ్ళు. అప్పటి సందిగా రైస్ మిల్ వాళ్ళు కూడా ఈడ కొబ్బరికాయలు కొట్టుకోరు.
ఉమ్. ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
ఎట్లా
అమ్మవారిని కొలుస్తుర్రు కదా, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది. చేసినాక ఇక అమ్మవారు ఊరుకుంటుంది అయ్యా, మంచిగానే అనిపిస్తుంది. చేసిన వాళ్ళకి మంచిగానే ఉన్నది.
మొక్కజొన్న ఎత్తే నాగలికి తట్టి తేలింది ఆమె.
ఎన్నేళ్ళ కిందమ్మా?
మెడ 40 ఏళ్ళు అవుతుంది,
ఉమ్.
40-45 ఏళ్ళు అవుతుంది.
అప్పటి నుంచి మరి ఇట్లా అమ్మవారిని
ముంగట నిలబడేటోళ్ళు రాండి నేను గుడి కట్టిస్తా అన్నాడు. ఇక ముంగట నిలబడేటోళ్ళు ఎవరు రాలేదు, ఇక అట్లనే ఉన్నది.
ఎట్లా అనిపిస్తుంది అమ్మా అమ్మవారితోటి మీకు?
ఇక మేము మంచిగానే ఉన్నాం. ఇక వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు చేస్తారు పూజలు. పూజలు చేసుకున్నాం, కొబ్బరికాయలు కొడతాం, కోళ్ళను కోసేటోళ్ళు కోళ్ళను కోసుకోపోతారు, ఎక్కడి నుంచి వచ్చి కూడా కోసుకోపోతారు.
అమ్మవార్ల పేర్లు ఏమిటి
కాళికా దేవి అంటారు, మంకాలమ్మ అంటారు, ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు అంటారు. కానీ అసలు కాళికాదేవి.
కాళికాదేవి మంకాలమ్మనే.
చెప్పండి, మీకు తెలిసింది ఇంకా.
ఇక అంతే మాకు తెలిసేయండి. మేము అప్పుడు మా 10-12 ఏళ్ళు ఉన్నా నేను, ఇదంతా మొక్కజొన్ననే ఎత్తురు. ఇక వాళ్ళది అక్కడ ఉన్నారు వాళ్ళు, వీళ్ళు జాగోళ్ళు.
ఈడున్నారు వెనుక జాగోలు,
ఇక
వెనుకున్నారు జాగోలు. వీళ్ళ వాళ్ళ విగ్రహమే, వీళ్ళ జాగానే వెళ్ళింది విగ్రహం.
గట్లా ఇంకా అప్పుడు ఏడ పుట్టిండు ఆయన, పుట్టిరాలే.
అవునా?
ఇక ఈ జాగాన్ని దమ్ముకున్నాక కొడుకులు ఆడికి ఆఫ్ చేసుకున్నారు. ఇక అది అట్నే ఆగిపోయింది.
అవేరో.
పుర బీసీ హాస్టల్ గల్లీలా కాళికాదేవి మాంకాలమ్మ ఇంట్లో ఎట్లా పూజించుకుంటానో ఈడ కూడా అట్లనే పూజించుకుంటా. మంచిగా పండుగలు కాబట్టి ఆమెను పూజించుకుంటా చేస్తా, అన్నీ మంచిగా పూజించుకుంటాము. ఆమె మంచిగా చూస్తుంది ఇక్కడ, అందుకనే పూజించుకొని చేసుకొని నైవేద్యం ఇట్లా పెట్టుకున్నాం.
మహంకాళమ్మ కాళిక అమ్మవారికి మేము మంచిగా పూజలు చేసుకుంటాం. ఎప్పటికీ వార వారము పూజలు చేసుకుంటాం. ఇంట్లో ఎట్లా చేసుకుంటాం సేమ్ ఆమెకు అట్లనే చేసుకుంటాం. ప్రతి పండుగలకు పూజలు చేసుకుంటాం. మంచిగా చూసుకుంటారు తల్లి. ఎవరికి ఏం కూడా కాదు, మంచిగా చూసుకుంటారు తల్లి. కోరుకున్న కోరికలు కూడా నెరవేరుస్తుంది. మంచి దేవత కాళిక మహంకాళమ్మ. తరబడి ఉంది ఒక 40 ఏళ్ళ నుంచి ఉంది ఇక్కడ అమ్మవారు. ఏ ఏ పూజ ఏది మొక్కుకున్నా కంపల్సరీ అవుతుంది. మంచిగా చూసుకుంటుంది తల్లి. మంచిగా వార వారం పూజలు చేస్తాం. ఎప్పటికి వేస్తూనే ఉంటాం, పండగలకు వేస్తూనే ఉంటాం. మ్యారేజ్ డేలకు కానీ బర్త్డేలకు కానీ అందరు పండగలు చేసుకుంటారు. చుట్టుముట్టు వాళ్ళు కూడా వచ్చి కూడా పెళ్ళిళ్ళకి కానీ దేనికి కానీ బోనాలు చేస్తారు అందరూ. మేము కూడా బోనాలు చేస్తాం. మంచిగా చేసుకుంటాం తల్లిని, మంచిగా చూసుకుంటుంది అందరినీ.
శ్రీ కాళికా మాతాకి జై. శ్రీ మహంకాళమ్మ దేవికి జై.